Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు నాలుగవ రోజు. ఈరోజు సీనియర్స్ విభాగం పోటీలు అండి. ఆ సీనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జతలు అండి. రెండు జతలు అయితే రావడం అయితే జరిగింది. PVSR BULLS పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. ఈ గిత్త పేరు సుబ్రహ్మణ్యం అండి. ఈ గిత్త పేరు వరద అండి. రెండు జతలు అయితే రావడం అయితే జరిగింది. PVSR BULLS పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. రెండు జతలు అయితే రావడం అయితే జరిగింది. ఈ గిత్త పేరు బుడ్డ గిత్త అండి.
సార్, డోర్ వేసినప్పుడు సార్. ఇంజక్షన్ ఒకటి అయితే పోలా నొప్పి.
గిత్త పేరు సుబ్రహ్మణ్యం అండి. ఈ గిత్త పేరు బజరంగి.
ఆ లారీ ఎటు పోతే అటు పో. అనిల్, అదిగో దాన్ని పట్టుకో.